ములుగు జిల్లా ప్రజలందరికీ నమస్కారం అండి. సో మనకి గోదావరి ఎక్కువగా పెరగనున్నది. Present 8,34,000 cusecs flow ఉంది మనకి. ఇప్పుడు ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఆల్రెడీ వచ్చేసింది. సెకండ్ లెవెల్ వార్నింగ్ కూడా ఈరోజు మధ్యాహ్నానికి కానీ ఈవినింగ్కి కానీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా మనకి అప్పర్ రీచెస్లో నుంచి ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి గోదావరి వాటర్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. సో ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రజలకి, స్పెషల్లీ వాజేడు, వెంకటాపురం, కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట, ఈ ఐదు మండలాల ప్రజలకి మేము విజ్ఞప్తి చెప్పేది ఏంటంటే, దయచేసి అప్రమత్తంగా ఉండండి, అధికారిక యంత్రాంగంతో సహకరించండి. అనిమల్స్ని తీసుకుని గొర్రెలు మేపడానికి దానికి దీనికి వెళ్ళవద్దు, ఈత కొట్టడానికి వెళ్ళవద్దు, ఫిషింగ్ చేయడానికి వెళ్ళవద్దు. కొన్ని రోడ్లు ఎక్కువ సెకండ్ లెవెల్ వార్నింగ్ వచ్చిన తర్వాత కొన్ని లోతట్టు ప్రాంతానికి గోదావరి వాటర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇమీడియట్లీ మన అధికారులు చెప్పినప్పుడు దయచేసి సహకరించి రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళడం కానీ ఇది కానీ ఖచ్చితంగా చేయాలి. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.